రత్నవేణి.
రత్నవేణి గారు. ఆ, మేడం చెప్పండి, ఏంటి ప్రాబ్లం, మీరు దేనికోసం వస్తున్నారు ఇక్కడికి?
వెయిట్ ఎక్కువ ఉన్నానని వస్తున్నాను. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది.
ఓకే, హార్మోన్ ఇంబ్యాలెన్స్ కూడా ఉంది. ఆ, ఎప్పటి నుంచి మీకు ఈ విధంగా హార్మోన్ ఇంబ్యాలెన్స్?
ఒక టూ మంత్స్ నుంచి.
అంతే, టూ మంత్స్ నుంచి. ఆ, మరి మీకు బెస్ట్ హౌస్ గురించి, న్యూగాబెస్ట్ గురించి ఎవరు చెప్పారండి?
రమా మేడం చెప్పారు. మా దగ్గర అకౌంట్
ఆ, ఆ, రమా గారు. ఎవరు? మన Ravikumar, Ravikumar sir, yeah yeah Ravikumar sir, Rama madam వస్తారు కదా, ఆ మేడం చెప్పారు వచ్చి. సరే, అయితే మీరు యాక్చువల్గా మీరు కూడా మెడికల్ ఫీల్డే కదా, మీరు కూడా మీరు ఏం చేస్తుంటారు?
O T staff sir.
O T staff వచ్చి, ఓకే, ఒక హాస్పిటల్ హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లో మేడం వచ్చి స్టాఫ్గా చేస్తారు. సరే, గమనించండి మేడం, మీరు ఈ విధంగా వెయిట్ లాస్ కోసం వస్తున్నారు కదా, ఆ, ఇప్పుడు మీరు మొదలుపెట్టి ఎన్ని సిట్టింగ్స్ అమ్మా?
Thirteen days sir.
ఈ రోజుకా నిన్నటికా?
నిన్న
నిన్నటికి థర్టీన్ సిట్టింగ్స్, అంటే ఈ రోజు మొత్తం ఇది ఫోర్టీన్ ఫోర్టీన్ సిట్టింగ్ అయిపోయింది కదా. మరి నాకు చెప్పండి, అసలు స్టార్టింగ్ మొదలుపెట్టి మీరు first three days first three days ఎలా ఉంది? First three days
first three days నాకు అసలు అంత తేడా అనిపించలేదు. అసలు నాకు మెయిన్ వెయిట్ లాస్ కంటే నాకు ఒక లెగ్ పెయిన్ ఉందన్నమాట సివియర్గా.
ఏం లేదు. ఓకే, అంటే ఎ- ఎప్పటి నుంచి అండి లెగ్ పెయిన్ అలా?
ఆ లెగ్ పెయిన్ అది నాకు ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంది.
అంటే లెగ్ పెయిన్ అంటే మోకాళ్ళ దగ్గర, మొత్తం కాలంతా థై దగ్గర.
థై దగ్గర.
ఓకే, అంటే ఎలా మీరు అంటే బహుశా మీరు ఆపరేషన్ థియేటర్లో అంటే ఆపరేషన్ చేస్తున్నప్పుడు బహుశా ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు స్టాండింగ్లో ఉండాలేమో కదా?
ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ కూడా సర్జరీస్ జరుగుతాయి కదా, అంత పీరియడ్ సిట్టింగ్ స్టాండింగ్.
అవును కదా, ఉండాలి వచ్చి. సో అలా ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది, దాని మీద ఇంకా ప్రెషర్ ఎక్కువ పడుతూ ఉంటుంది కదా. ఆ, మరి చెప్పండి,
ఇప్పుడు నేను రోజు పెయిన్ కిల్లర్ వేసుకోవాలి, కంపల్సరీ వేసుకోవాలి.
మీ ఏజ్ ఎంత?
Thirty years.
చూడండి, థర్టీ ఇయర్స్లో ప్రతిరోజు పెయిన్ కిల్లర్ అంటే కొంచెం ఇబ్బంది కదా. ఆ.
అంటే అసలు చాలా నేను ఆయుర్వేదంలో కూడా మెడిసిన్ తీసుకున్నాను, ఓరల్గా తీసుకునేదే.
ఓకే ఓకే
కాకపోతే తగ్గలేదు, తగ్గినా మళ్ళీ రిపీటెడ్గా వస్తుంది.
ఉమ్. ఓకే, ఆ, ఆ.
ఎంఆర్ఐ, సిటీ స్కాన్ అన్నీ తీయించుకున్నా.
దానికి ఎంఆర్ఐ కూడా తీపించారు.
ఎంఆర్ఐ తీయించుకున్నాను, సిటీ తీయించుకున్నాను, మెడిసిన్ కూడా వాడాను, చాలా మెడిసిన్స్ వాడా అసలు నేను.
ఓకే, ఆ. ఓకే, ఆ.
కానీ ఆ పెయిన్ అయితే తగ్గలేదు.
తగ్గలేదు
అది సియా సయాటిక్ పెయిన్ అయితే కాదు,
కాదు, ఎందుకంటే థై ఒకటే కాబట్టి ఆ విధంగా ఇబ్బంది ఉ- ఉండదు.
లేదు. కానీ ఇక్కడికి వచ్చాక నాకు కొంచెం, నేను ఇప్పుడు ఈ ఈ ఫిఫ్టీన్ డేస్లో ఒక్క పెయిన్ కిల్లర్ కూడా వేసుకోలేదు.
My God, పదిహేను రోజులు ఒక పెయిన్ కిల్లర్ కూడా వాడలేదంట. అంటే బట్ మీరు లాస్ట్కి ఎయిట్ ఇయర్స్ నుంచి మీరు వాడుతూనే ఉన్నారు వచ్చి, దానికి సంబంధించి ఖచ్చితంగా వేసుకోవాల్సిందే.
హాఫ్ టాబ్లెట్ అయినా ఫుల్ టాబ్లెట్ అయినా కంపల్సరీగా వేసుకున్నాను.
ఓ my God. కానీ మీకు తెలుసు, మనమే చెప్తాం అందరికీ ఏమంటే పెయిన్ కిల్లర్స్ అనేది కాస్త ఇబ్బందితో కూడుకున్నది, అది ఈ ఏజ్ అంటే ఇంకాస్త ఇబ్బంది కదా. సరే, మీరు ఇక్కడ రాకముందు మీరు వెయిట్ ఎంత ఉండేవారమ్మా?
Seventy five sir.
Seventy five. నేను మీరు వెళ్తూ వెళ్తే అక్కడ వెయిట్ చెక్ చేసి వెళ్ళారు కదా, అంటే థర్టీన్ సిట్టింగ్స్ అయిన తర్వాత ఆ, ఎంత ఉన్నారు మరి?
సెవెంటీ ఉన్నాను.
ఎంత ఉన్నారు?
సెవెంటీ.
ఇంతకు ముందు ఎంత ఉన్నారండి?
Seventy five.
ఇప్పుడు ఎంత ఉన్నారు? సెవెంటీ. ఎన్ని? ఆ? ఆ, ఓకే ఓకే. అంటే ముందు చూసామంటే మేడం గారు డెబ్బై ఐదు కేజీలు ఉండేవారు. అలాంటిది పదమూడు సిట్టింగ్స్ లో, ఎన్ని సిట్టింగ్స్ లో?
పదమూడు సిట్టింగ్స్లో
పదమూడు సిట్టింగ్స్ లో ఆవిడ డెబ్బై కేజీలకు వచ్చారంట. అంటే ఎన్ని కేజీలు తగ్గారు?
ఐదు కేజీలు తగ్గారు.
ఐదు కేజీల బరువు తగ్గారు. నేను మేము ఆల్రెడీ నేను మాట్లాడేసాను మేడంతో. ఏంటంటే నేను చెప్పాను కదా ఇంతకు ముందు మీకు, ఎన్ని కేజీలు మీరు బరువు తగ్గితే అన్ని కేజీల స్వీట్ స్వీట్స్ అనేది క్యాన్సిల్ అయిపోయింది అనమాట. స్వీట్స్ కాదు, ఎందుకంటే నేను మీ అందరికీ ఆరోగ్యం ఇస్తుంటే మీరు అన్ని కేజీలు స్వీట్లు ఇస్తే అవి తిని నేను అనారోగ్యం వద్దు. అందుకని చెప్పి ఏమి ఇస్తారు మేడం ఎన్ని కేజీలు?
Dry fruits.
వద్దులేండి, నేను ఊరికే చెప్తున్నాను. మీరు నిజంగా అన్ని కేజీలు డ్రై ఫ్రూట్స్ తీసుకుని ఇస్తే ఇక మేము మా మేడం ఇక అన్నం వండక్కల, ఇంకా అవి సరిపోతాయి ఇక కంటిన్యూగా. ఓకే, అంటే నేనేం చెప్తానంటే ప్లీజ్ దయచేసి ఓకే ఈ విధంగా బాగున్నారు కదా, ఈ విషయం మీ నుంచి మేమేం కోరుకోము, మీ నుంచి మేమేం కోరుకునేది లేదు, ఒక్కటే ఒకటి కోరుకునేది, బాగున్నారు కదా, ఈ విషయం పది మందికి చెప్పండి, పది మందికి చెప్పండి, వాళ్ళు కూడా ఆరోగ్యవంతులుగా అవుతారు కదా. మేడం చూడండి, ఇప్పుడు ఈ యొక్క పదమూడు రోజుల్లోనే ఐదు కేజీలు బరువు తగ్గారంటే ఎస్పెషల్లీ మీరు గమనించండి మీ బాడీ ఎలా ఉంటుంది, తేలి.
చాలా బావుంది. యాక్చువల్‌గా నేను డ్యూటీ చేసి ఇంటికెళ్ళాక నెక్స్ట్ అసలు వర్క్ చేయడానికి ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకుంటాను నేను.
ఓకే,
మళ్ళీ నెక్స్ట్ వర్క్ కంటిన్యూ చేయడానికి.
ఇంట్లో వర్క్ చేసుకోవడానికి అంట.
ఇప్పుడు వెళ్ళగా ఆ! వెళ్ళగానే నా వర్క్ నేను కంప్లీట్ చేసుకుంటున్నా.
వావ్,
మా హస్బెండ్ చెప్తున్నారనమాట. చాలా నీ బిహేవియర్‌లో చాలా తేడా వచ్చింది.
ఓ
లోపల నా బ్యాక్ కొంచెం డిఫరెన్స్ ఉంటది. స్వెల్లింగ్ ఉంటది.
అచ్చా అచ్చా అచ్చా,
తెలుస్తదనమాట. అది కూడా చూసి చెప్తున్నారు చాలా వరకు తగ్గింది. నువ్వు కంటిన్యూ చెయ్యి.
Wow, good good. అంటే వాళ్ళు చూసామంటే ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు పది పదింటికల్లా వాళ్ళు వెళ్ళిపోవాలి హాస్పిటల్ అట్లా నైన్ కేనంట.
నైన్‌కే సార్ మా డ్యూటీ.
బట్ ఏమంటే పాపం అక్కడ పర్మిషన్ తీసుకుని వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుని, ఎందుకంటే ముందు అక్కడ చేయాలన్నా మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. సో ఆ విధంగా ఓకే మేడం. అంటే అంటే ఇక్కడ వీళ్ళందరూ కూడా చాలా మంది అంటే వాళ్ళ యొక్క ప్రొఫెషన్స్ వేరు, వాళ్ళందరూ వేరు. బట్ మీ ప్రొఫెషన్ ఏమంటే ఎస్పెషల్ మెడికల్లో కాబట్టి మీరు అంటే వీరందరికీ ఏదైనా చెప్పగలుగుతారా అంటే ట్రీట్మెంట్ గురించి, ఇది మంచిదా కాదా, ఇది తీసుకుంటే ఒకసారి వాళ్ళతో మాట్లాడి చెప్పగలుగుతారా?
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది కంపల్సరీగా తీసుకోండి. ఎందుకంటే నేను నా పెయిన్ గురించి నేను ఎయిట్ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నా. ఎయిట్ ఇయర్స్ అంటే అసలు నేను వాడని మెడిసిన్ లేదు. ఆహ్, ఈవెన్ నేను మెడికల్ ఫీల్డే. నేను చాలా హాస్పిటల్స్ తిరిగాను. ఆర్థోపెడిషియన్‌కి చూపించాను. స్కాన్ తీపిచ్చాను ఆ పార్ట్‌లో. కానీ నాకు పెయిన్ అయితే రిలీఫ్ అవ్వలేదు. నేను మెయిన్‌గా వెయిట్ లాస్ అనేది కాకుండా అసలు నా కాలు నొప్పి తగ్గుతదేమో అని చూడటానికే వచ్చాను. కానీ నాకు రెండు కలిసి వచ్చాయి. నాకైతే కాలు నొప్పి అయితే చాలా తగ్గింది అసలు చెప్పడానికి. నేనైతే ఈ ఫిఫ్టీన్ డేస్‌లో ఒక్క పెయిన్ కిల్లర్ కూడా యూజ్ చేయలేదు నేను.
Wow wow,
కాబట్టి కంపల్సరీగా మీరందరూ తీసుకోవాలని నేను చెప్తున్నా. మా హస్బెండ్ కూడా వస్తానని కూడా చెప్పారు. ఆయనకైతే టైం అడ్జస్ట్ అవ్వదు.
అదే అదే మేడం, మీ ఇక్కడ మీరు చూడండి, వీటిలో మీకు ఏ మిషన్ అంటే చక్కగా బాగుంది?
మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ వరకు.
ఎన్ ఫైవ్, ఎన్ ఫోర్, మ్యాట్, ఈ ఫైవ్, ఏది మీకు బాగా నచ్చింది?
ఎన్ ఫైవ్ నచ్చింది.
ఏంటది? ఏ మిషన్ అండి మీకు? అందరికీ N five. Okay good. Okay anyhow మొత్తం మీద బాగుంది మేడం. ఓకే గుడ్.
బావుంది.
మేమందరం కోరుకుంటాం దేవుణ్ణి మీకు ఇంకా మంచి ఆరోగ్యం ఇవ్వాలి దేవుడు, ఇంకా మీరు మంచిగా ఉండాలి, మీరు ఆ విధంగా సర్వీస్ చేస్తూ ఇంకా అంటే బహుశా అక్కడ విధానం వేరు, ఓకే అదైనా సరే మీరు ఆ విధంగా చేస్తూ ఎంతో మందికి ఆ విధంగా హెల్ప్ ఉపయోగపడాలని చెప్పి మేము కోరుకుంటాం. మనందరం కోరుకుందాం మేడం గారు ఇంకా మంచి ఆరోగ్యం ఉండాలని చెప్పి కోరుకుంటూ గడి క్లాస్ చేద్దాం. ఓకే.